మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు అపోస్తుల కార్యాల గ్రంథం 16వ అధ్యాయం 11 నుండి 15, యోహాను సువార్త 19 అధ్యాయం 25 నుండి 35, కీర్తన 143 ఉత్తర ప్రత్యుత్తర భాగం. నేటి ధ్యాన అంశము ఆప్తులు, Well Wishers. క్రీస్తు నామములో అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. లెంటులోని 39వ దినము Good Friday, మంచి శుక్రవారం, శుభ శుక్రవారం అనబడినటువంటి ఈ మంచి దినాన్ని బట్టి దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దీనిని మనం మంచి శుక్రవారంగా పిలవడానికి గల ప్రధానమైనటువంటి కారణాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు, యేసు ప్రభుల వారు మనందరి కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. అందువలన దీన్ని మంచి శుక్రవారము అని పిలుస్తూ ఉన్నారు. నిస్సాన్ మాసమున 14వ దినమున జరిగినటువంటి మహత్తర కార్యం, క్రీస్తు బలిపశువుగా ఆయన సిలువలో మరణించినటువంటి దినము. సర్వమానవాళి పాప పరిహారార్థం ఆయన పస్కా బలి పశువుగా తన ప్రాణాలు అర్పించిన దినము. అందరికీ పాప పరిహారం జరిగించినటువంటి రోజు గనక దీనిని మహా శుక్రవారం అని, మంచి శుక్రవారం అని మనం పిలుస్తూ ఉంటాం. ఏప్రిల్ 6వ తేదీ క్రీస్తు శకం 30వ సంవత్సరంలో జరిగిన ఈ మహత్తరమైనటువంటి కార్యం దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి కార్యముగా ఎంచాడు. ప్రారంభ దశలో ఇది మంచి శుక్రవారం అని పరిశుద్ధ దినముగా పరిగణించబడింది. 4వ శతాబ్దంలో అలెగ్జాండ్రియా సంఘ బిషప్ దీన్ని మంచి శుక్రవారంగా, పరిశుద్ధ దినములోని ఇతర దినములతో కూడా దీనిని పరిశుద్ధంగా పరిగణించటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అలాంటి అద్భుతమైనటువంటి ఈ దినమున ప్రభువు తన యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి గొప్ప కార్యాలను జరిగించాడు. సిలువలో ఆయన పలికిన 7 మాటలను ధ్యానము మనము జ్ఞాపకం చేస్తుంటాం. ఈ సిలువలో ఆయన అనేక రకాలైనటువంటి తీర్పులకు జవాబుగా ఆయన సిలువలో అన్యాయపు తీర్పు, 6 తీర్పులు, ఇవి రాజకీయంగా 3 తీర్పులు, మతపరంగా 3 తీర్పులు. ఆయన దేహంపై 882 దెబ్బలు తగిలినట్లు, దాదాపు 150 పెద్ద దెబ్బలు తగిలినట్లు, కాలుతో తన్నిన తనులు 120 మంది 120 సార్లు ఆయనను ముఖంపై ఉమ్ము వేశారని, 3 మేకుల మీద ఆ సిలువలో భారమైన శరీరంతో 6 గంటలు విలవిలలాడినట్లు, ఆయన కాళ్లను ఒకదాని మీద మరొకటి పెట్టి 9 అంగుళాల పొడవాటి మేకును కొట్టి, చేతులలో 6 అంగుళాల పొడవాటి మేకులను కొట్టినట్లుగా చరిత్ర చాలా తేటతెల్లంగా చెబుతా ఉంది. ప్రియులారా, ఈ ప్రత్యేకమైనటువంటి దినము అలాంటి గొప్ప త్యాగము జరిగించిన యేసు స్వామి యొక్క ఆ దినమును మనము ధ్యానం చేస్తూ వెళ్తూ ఉన్నాం. ఈ మంచి శుక్రవారపు సందేశములో ఆప్తులు, Well Wishers అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎప్పుడు కూడా వారి యొక్క దేవుని యొక్క వెల్విషర్స్గా, ఆప్తులుగా, బంధువులుగా, ఆయన స్నేహితులుగా, ఆయన వారిగా ఆయన పరిగణించాడు. మనం గమనించినప్పుడు రాజుల మొదటి గ్రంథం 6:13 అంటాడు, నా జనులను నేను విడిచిపెట్టను, వారి మధ్య నేను నివసిస్తానంటాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 17:9 నా జనులైన ఇశ్రాయేలీలు అనే మాటను ఆయన పలకడం మనం గమనిస్తాం. యోవేలు 2:27 ఇశ్రాయేలు మధ్య నేను ఉన్నవాడను అని చెప్తాడు. యోవేలు 3:2 నా స్వాస్థ్యమునుగా ఇశ్రాయేలీలు అనే పదాన్ని వాడతాడు. సో దేవుడు ఇశ్రాయేలీలను తన స్వాస్థ్యముగాను, ఆ వారు తనకు సంబంధించినటువంటి బిడలగాను ఆయన పరిగణించడం జరిగింది. ఇటువంటి goodfriday, ఈ మంచి శుభ శుక్రవారం మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండడానికి మనల్ని మనము ఆయన ప్రయాణాన్ని మనం గమనించాలి. ఆయన ఏ విధంగా సిలువకు అప్పగించబడినటువంటి రీతు, సిలువ ప్రయాణం, ఆయన ప్రయాణించి సిలువ దగ్గరికి వెళ్ళి ఆయన తన యొక్క 7 మాటలు పలికినటువంటి ఆ గొప్ప సమయాన్ని మనం గమనించుకుంటూ ఉంటాం. యేసు ప్రభువు వారు సిలువ మీద తన ప్రాణాన్ని అర్పించటానికి మునుపు పరిశుద్ధ గురువారం ఆయన పస్కా ఆచరించాడు. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేశారు. ఆ తదుపరి యేసు ప్రభుల వారు ఆ గురువారం అర్ధరాత్రి పట్టబడడం మనం గమనిస్తాం. ఆ తర్వాత ఆయన తీర్పుకు తీసుకుని వెళ్ళారు. 6 తీర్పులు ఆయన మీద జరిగినట్లుగా మార్కు సువార్త 14:43-57, మత్తయి 26:47-56, లూకా 22:47-59, యోహాను 18:2-12. ఆయన ప్రయాణములో 6 తీర్పుల్లో అన్నా తీర్పు తెల్లవారుజాముకు ముందు, కయప తీర్పు, ఆ తదుపరి మూడవ తీర్పుగా మనము అధికారపు తీర్పు, 4 పిలాతు తీర్పు, 5 హేరోదు తీర్పు, 6 పిలాతు రెండవ తీర్పు. ఈ 6 తీర్పులు జరిగిన పిదప గెత్సెమనే తోట నుండి పట్టబడిన ప్రభు గొల్గతా ప్రయాణానికి ముందు గబ్బతా అనే స్థలము దగ్గర తీర్పు తీర్చబడ్డాడు. ఈ 3 ప్రాంతాలను ఆయన ప్రయాణం చేస్తూ వెళ్తుండగా గొల్గతా ప్రయాణాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు గొల్గతా అనే మాటకు అర్థము దేవుడు లాటిన్ భాషలో మనం గమనించినట్లయితే పిల్లర కల్వరి అనే మాట. అదే రీతిగా హెబ్రీ భాషలో గొల్గతా అనే దానికి తలల పుర్రె ఆకారంలో ఉన్నందున దానికి ఆ పేరు రావడం మనం చూస్తా ఉన్నాం. అది స్కల్ హిల్గా పిలువబడ్డది. సుమారు 30 అడుగుల ఎత్తు ఉంటుంది. గొల్గొతా అని పిలువబడ్డానికి 2 అర్థాలు గమనించవచ్చు. కారణం, మొదటిది అది సిలువ వేయబడే స్థలం గనక అక్కడ మానవ పుర్రెలు అధికంగా ఉంటాయి. రెండవది, కొద్ది దూరములో ఉండి ఆ స్థలాన్ని మనం గమనిస్తే పుర్రె రీతిలో అది కనబడుతుంది. అందుకని అది గొల్గొతా అని పిలువబడ్డది. ఆరిజన్, క్రిసోస్తము అనే సంఘ పితరుల రచన బట్టి ఆదాము ఇక్కడే సమాధి చేయబడినట్లుగా కూడా గ్రంథాలలో తెలియచేయడం జరిగింది. ప్రభువు గత రాత్రి నిద్ర లేకుండా 6 తీర్పులను ఎదుర్కొని కడకు కొరడాలతో భయంకరంగా దెబ్బలు తిని శరీరముతో అపహాస్యముతో ఆయన అలసిపోయారు. అలాంటి సమయంలో కురేనీయుడైన సీమోను అనే వ్యక్తి అక్కడ కనిపించడం, సీమోను ఉత్తర ఆఫ్రికాకు చెందినవాడు, అలెగ్జాండర్, రూఫస్ అనే వారికి తండ్రి అని కొంత చరిత్రలో వారిని గురించి చెప్పడం జరుగుతుంది. ఉత్తర ఆఫ్రికాలో అనేక మంది యూదులు ఉన్నట్లు చరిత్ర తెలుపుతోంది. సీమోను అనే పేరు యూదులు చాలా మందికి ఉన్నట్లుగా మనం గమనిస్తాం. అలాంటి యూదుడు ఆయన లోకపాపలు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పి ఆయన సిలువను మోయడము గొప్ప భాగ్యంగా ఆయన మీద మోపడం మనం గమనించవచ్చు ప్రియులరా. రెండవదిగా, యెరూషలేము కుమార్తెలు నా నిమిత్తము ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడుడని యేసు ప్రభుల వారు వారిని గురించి చెప్పినటువంటి ఆ మాటలను గురించి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకనంటే 70వ సంవత్సరంలో టైటస్ ఆ యొక్క యెరూషలేము పట్టణాన్ని సమూల నాశనం చేయబోయే సంగతిని ముందుగానే ప్రభు గమనించి వారి కొరకు ప్రార్థించిన రీతిని మనం చూస్తాం. మూడవ సంఘటన, లూకా సువార్తికుని యొక్క ప్రకారం ఇద్దరు దొంగలు కూడా గొల్గొతాకు నడిపించబడ్డారు. ప్రభు చేస్తున్న గొల్గొతా ప్రయాణ సందర్భంలో లూకా ఇద్దరు దొంగల ప్రస్తావన తీసుకుని రావడం ఒక విశేషం. అలాగే సిలువపై ప్రభు ఉన్నప్పుడు కూడా ఇరువురు దొంగల ప్రస్తావన లూకా తీసుకొచ్చాడు. ప్రభు గొల్గొతాకు చేరుకున్నాడు. చేదుతో కలిపిన ద్రాక్షారసాన్ని సైనికులు ఇచ్చినప్పుడు ప్రభు తీసుకోలేదు. మార్గ మధ్యలో స్త్రీలు తాగడానికి మంచినీటిని అందించారు. అయితే బంట్రోతులు ఆటంకపరిచారు. ప్రభు ఎంతగా దప్పికొని ఉండి ఉంటారో బంట్రోతులు యేసును కపాల స్థలమును చోటుకు తీసుకుని వచ్చిన సందర్భాన్ని కూడా మనం గమనిస్తాం ప్రియులరా. నాలుగవ సంఘటనగా ఆయన సిలువ పైన యూదుల రాజైన నజరేయుడైన యేసు అనే మాటను అనే దానిని జీసస్ నజరేనస్ రెక్స్ ఇడియోర్నమ్ అనేటువంటి మాట, Jesus of Nazareth the king of Jews, Jesus Nazarenus Rex Iudaeorum, Jesus of Nazareth the king of Jews అనే పై విలాసం ఆయనకు వ్రాయించి యూదులు ఆ విలాసం పెట్టడం అనేది మనం అక్కడ చూడడం గమనిస్తే యేసు యూదుల రాజుగా ఆయనను అక్కడ కనబరిచారు. ఇలాంటి సంఘటనల ద్వారా యేసు ప్రభుల వారు ఎంతో శ్రమతో ఆయన సిలువ దగ్గరికి రావడము, ఉదయం 9 గంటల సమయంలో ఆయన సిలువ వేయబడడం, మధ్యాహ్నం 3 గంటలకు ఆయన మరణించటం మనము గమనించవచ్చు. ఇది సిలువలో యేసు ప్రభుల వారు ఆయన సిలువ మీద ఏడు మాటల్లో మొదటి మాట పలకటానికి ముందు గురువారం రాత్రి పట్టబడినప్పుడు జరిగినటువంటి ఆ చరిత్రను, ఆ వృత్తాంతాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, ఇంత భయానకమైన పరిస్థితుల మధ్య ప్రభు గొల్గొతా కొండ మీదకి ఆయన సిలువతో ఆయన ప్రయాణము మొదలింపబడి అక్కడ ఆయన సిలువ వేయబడ్డాడు. అలాంటి ఉన్నతమైనటువంటి ప్రభువు మన కొరకు తన ప్రాణాన్ని సిలువలో పెట్టాడు. ప్రత్యేకంగా ఆప్తులు, మనమందరము దేవునికి ఆప్తులుగా ఉన్నాము. ఇశ్రాయేలీయులు దేవునికి ఆప్తులుగా ఉన్నారు. ఆయన నా ప్రజలు వీరు, నేను వారి మధ్య ఉంటాను, నా స్వాస్థ్యము, నేను ఏర్పరచుకున్న జనాంగము, నేను వారి మొర విన్నాను, వారి కొరకే దిగి వచ్చాను, నువ్వు వెళ్ళు అని మోషేని చెప్పి ఐగుప్తు నుంచి వారిని విడిపించి వారిని ఏర్పరిచి వారిని ఒక జనాంగంగా చేసి వారికి ఒక స్వాస్థ్యాన్ని ఇచ్చి దేవుడు అనేక రకాలుగా వారిని కాపాడుతూ వస్తూ ఉన్నాడు. నేను ఏర్పరచుకున్న నా జనాంగం అన్నాడు. అలాంటి ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా వెళ్ళారు. దేవుని మాటను వారు వినలేనటువంటి జనాంగంగా ఉన్నారు. చూడండి, మనం చూస్తూ ఉంటే యెషయా గ్రంథం 63వ అధ్యాయం 11వ వచనం, నాకు జనాంగంగా ఉన్నట్లు నేను చేస్తే వారు నా మాట విననొల్లకపోయిరి. నేను వారు జనాంగంగా ఉంటారు అని నేను వాళ్ళని చేస్తే వాళ్ళు నా మాట వినలేదు. మాట విననొల్లని జనాంగంగా ఉన్నారు అంటారు. కానీ ఇశ్రాయేలీయులు వారి మనుష్యులందరికీ కూడా నేను దేవుడనని ప్రభు యిర్మీయా 30:3 చెప్తా ఉన్నాడు. నేను వారికి ప్రభువుగా దేవుడిగా ఉంటున్నాను, వారి స్వాస్థ్యంగా నేను ఉన్నాను, వారు నా స్వాస్థ్యము, వారి మధ్యలో నేను ఉంటాను, నేను వాళ్ళని విడిచిపెట్టను, నా జనులు అని చెప్పిన ప్రభువు వారిని ఏర్పరచుకుంటే వారు తిరుగుబాటు చేశారు. రెండవదిగా యెషయా 63:8-10, నా జనులని నేను అనుకున్నాను, అయితే వారు తిరుగుబాటు చేసిరి. మొదటిది మాట వినలేదు, రెండోది తిరుగుబాటు చేశారు, మూడోది శత్రువులుగా మారారు. మీకా 2:8, నా జనులు శత్రువులైరి. ఆప్తులు అనుకున్నాను, నాకు నా సంబంధమైన బంధువులు, నా స్నేహితులు, నాకు సంబంధించిన వారుగా వీరున్నారు అనుకున్నాను, కానీ వారు నాకు శత్రువులయ్యారు. సిలువ వేయుడి, సిలువ వేయుడని తన కుమారుడు ప్రభు అయిన యేసు స్వామిని వారే సిలువకు అప్పగించినటువంటి వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. వెల్ విషర్స్గా వారు లేరు, కానీ సిలువ దగ్గర యేసుకు వెల్విషర్గా, యేసుకు ఒక ఆప్తుడిగా యోహాను తన శిష్యుడు కుమారుని స్థానాన్ని పొందుకున్నాడు. కుమారుని స్థానం, యేసు సిలువ యొద్ద నిల్చున్నాడు. యేసు తల్లియు తాను ప్రేమించిన ఆ యొక్క శిష్యుని యొక్క తల్లి అక్కడ నిలిచి ఉండడం. అక్కడ రెండవ మాట, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడని తల్లికి కుమారునికి, కుమారునికి తల్లికి బాధ్యతలు అప్పగించడం, ప్రేమను కనబరచటం. నా ఆప్తుడు ఈ శిష్యుడు అనుకున్నాడు గనకనే ఆయనకు తన బాధ్యతను అప్పగించాడు. ఈరోజు దేవుడు నిన్ను తన బాధ్యత ఇవ్వడానికి గల కారణం ఏంటంటే నువ్వు దేవునికి ఆప్తుడవు.
నువ్వు దేవునికి ఆప్తుడువు. రెండవది, ఇందులోనే వేరే కోణంలో మనం ఆలోచిస్తే ప్రభువుకు మనం వెల్విషర్గా ఉండాలి. ఆయన ఇచ్చిన బాధ్యతను నిర్వర్తించడమే కాదు, ఆయన బాధ్యత ఇవ్వాలని అంటే ఆయనకు వెల్విషర్గా ఉండాలి. ఎవరికి పడితే వాళ్ళు అక్కడ సిలువ యొద్ద చాలా మంది ఉన్నారు, ఎవరికి ఇవ్వలేదు ఆయన బాధ్యత. కేవలము తాను ప్రేమించి నాకు ఎవరు వెల్విషరు అని అనుకున్నాడో, భావించాడో వారికి మాత్రమే బాధ్యతనిచ్చాడు. ఈరోజు దేవునికి నువ్వు వెల్విషర్గా ఉండాలి, ఆప్తుడిగా ఉండాలి, బంధువుగా ఉండాలి, స్నేహితుడిగా ఉండాలి. దేవుని యొక్క శిష్యుడిగా మాత్రమే కాదు, ఇంకా క్లోజెస్ట్గా ప్రభువుకు నువ్వు మారాలి. ఆయనకు ఆప్తుడిగా ఉండడానికి ఇష్టపడుతున్నావా? యేసు ఇచ్చిన బాధ్యతను నెరవేర్చడానికి వెంటనే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, వెంటనే ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. అంటే అక్కడ ఆ సిలువ దగ్గర నుండి వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళిపోయారని కాదు దాని అర్థం. హృదయంలో చేర్చుకున్నాడు అంటే దేవుని మాటని యాక్సెప్ట్ చేశాడు. ఈరోజు మరి నువ్వు దేవునికి బంధువుగా, స్నేహితుడిగా, ఆయనకు ఆప్తుడిగా ఉండడానికి ఇష్టపడుతున్నావా యోహాన్ లాగా, లేక ఇశ్రాయేల్ లాగా ఆయన ఎంతగా నువ్వు నా ఆప్తుడు అని అనుకుని బాధ్యతలు ఇచ్చినా వారికి ఎంతగా చూసినా తిరుగుబాటు చేశారు, మాట వినలేదు, శత్రువులయ్యారు, యేసును సిలువకు అప్పగించారు. ఈరోజు సేవకులకు ఆప్తులుగా ఉన్నటువంటి లూదియాను చూడండి. అపోస్తుల కార్యాలు కానీ 16:11-15 మనం చూస్తే, పౌలు గారు సువార్త ప్రకటనలో వెళ్తా ఉన్నప్పుడు ఒక ప్రాంతానికి వెళితే అక్కడ సువార్తను బట్టి మారు మనసు పొందిన లూదియ ఏమంటుందంటే, నేను ఇదిగో ప్రభువునందు విశ్వాసం ఉంచిన దాన్ని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండమని వేడుకొని మమ్మల్ని బలవంతం చేసింది. పౌలుకి ఒక వెల్ విషర్గా ఉంది, మా ఇంటికి వచ్చి ఆతిథ్యం తీసుకోండి, మా ఇంట్లో ఉండండి. ఆ అధ్యాయం చివర్లో అంటారు, వారు శతాధిపతి చెరసాల నుంచి విడుదల పొందుకుని రక్షణ పొందుకున్న తర్వాత చివరిలో వారందరూ ఆ లూదియ ఇంటికి వెళ్ళి బస చేశారు. వెల్విషర్గా మనం ఉన్నామా? దేవునికి, దేవుని సేవకులకి వెల్విషర్స్గా ఉండాలి మనం. దేవునికి వెల్విషర్గా యోహాను ఉన్నాడు. దేవునికి వెల్విషర్గా మనముంటే మనం ఆశీర్వదింపబడతాము. దేవునికి వెల్విషర్గా లూదియ ఉన్నది. దావీదు బంధువులే స్నేహితులే అతనికి రాబందుల్లా మారారు. వెల్విషర్స్గా అనుకున్న వారే తన కుమారుడు, తన మామ చంపడానికి శత్రువులుగా మారారు. 143వ కీర్తన 3వ వచనంలో ఏమంటున్నాడు? శత్రువులు నన్ను తరుముచున్నారు. అయితే శత్రువులందరి నుండి నువ్వు తప్పించబడడానికి ఆ వెల్విషర్స్ని దేవుడు నిన్ను మంచిగా చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. యోబు విషయంలో కూడా అది జరిగింది. యోబు 19:14-19 వచనాల్లో, నేను ఎవరినైతే ప్రేమించానో వారందరూ నా మీద తిరుగుబాటు చేశారు, నన్ను అసహించుకున్నరి, నాకు దూరంగా మారిపోయారు, దూరంగా వెళ్ళిపోయారని బాధపడుతున్నాడు యోబు. కానీ యోబు విషయంలో కానీ దావీదు విషయంలో కానీ మనం చూస్తే దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని ప్రభు తన శత్రువులను కూడా తనకు ఆప్తులుగా మారుస్తాడు. ఏశావు యాకోబును చంపాలని బయలుదేరాడు. కానీ యాకోబు ఒక్కడే ఆ రాత్రి మిగిలిపోయి దేవుని సన్నిధిలో ప్రార్థించగా ప్రభువు యాకోబు ప్రార్థన విని ఏశావు హృదయాన్ని మార్చి ఇద్దరిని స్నేహితులుగా, ఆప్తులుగా, బంధువులుగా చేశాడు. ఈరోజు ప్రభువుకి నువ్వు ఆప్తుడిగా ఉండాలనంటే, నీ చుట్టూ ఉన్నవారు నీకు బంధువులుగా ఉండాలంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రభువుతో కలిసి ప్రయాణం చేయాలి. ఆనాడు క్రీస్తుకు దేవునికి ఆప్తులుగా ఉండకుండగా, దేవునిని తన యొక్క బంధువుగా అంగీకరించకుండగా, తన తండ్రిగా అంగీకరించకుండగా సిలువకు అప్పగించిన ఇశ్రాయేలు జీవిత విధానం చూడండి. యేసును అంగీకరించినటువంటి యోహాన్ను చూడండి. ప్రియులారా, మరి అలాంటి ఆప్తుడైనటువంటి యేసుని హృదయంలోనికి, నీ కొరకు సిలువ వేయబడిన క్రీస్తుని హృదయంలోనికి ఆహ్వానిస్తే నువ్వు ఆశీర్వదింపబడతావు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. గడిచిన కాలం తోడుకున్నావు. ఈ నూతన దినం నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యము జరిగించండి. ప్రభువా, సిలువ వేయబడిన క్రీస్తును ధ్యానించే ధన్యత బిడ్డలకు దయచేయండి. నిన్ను ఒక ఆప్తునిగా, ఒక బంధువునిగా, స్నేహితునిగా అంగీకరించిన ఆయన నీ కొరకు మేము జీవించే ధన్యత మాకు దయచేయమని, బిడ్డలను దీవించమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.